నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
నర దోష మహాబుధి హరణం. యేసు పదాంబుజ శరణం నర దోష మహాబుధి హరణం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసుకు శరణం. యేసు పదాంబుజ శరణం నర దోష మహాబుధి హరణం. దేవకుమార శరణం నర జీవప్రదాత శరణం. దేవకుమార శరణం నర జీవప్రదాత శరణం. దేవదేవ జగదావతారము, దేవదేవ జగదావతారము, లోవరావే ప్రభు నీవే శరణం. యేసు పదాంబుజ శరణం నర దోష మహాబుధి హరణం. పాప వినాశక శరణం నర శాప విమోచక శరణం. పాప వినాశక శరణం నర శాప విమోచక శరణం. పావనాత్మ భవదీయ ప్రాణమిడి, పావనాత్మ భవదీయ ప్రాణమిడి, కాపుమైతివో ప్రభుమా శరణం. యేసు పదాంబుజ శరణం నర దోష మహాబుధి హరణం.
పరమ పురుషుడా శరణం, ఓ నిరుపమ ప్రేమడ శరణం. పరమ పురుషుడా శరణం, ఓ నిరుపమ ప్రేమడ శరణం. మరణముంది మరి మృత్యుంజయుడై, మరణముంది మరి మృత్యుంజయుడై, పరమున జరిగిన ప్రభువా శరణం. యేసు పదాంబుజ శరణం, నర దోష మహాముని హరణం. నీతి పూర్ణమా శరణం, జగ జ్యోతిరత్నమా శరణం. నీతి పూర్ణమా శరణం, జగ జ్యోతిరత్నమా శరణం. జాతి భేదరాహిత్యుడహితుడా, జాతి భేదరాహిత్యుడహితుడా, నీతి ప్రబోధక నీవే శరణం. యేసు పదాంబుజ శరణం, నర దోష మహాముని హరణం. తేజోమూర్తికి శరణం, రచిత కీర్తికి శరణం. తేజోమూర్తికి శరణం, రచిత కీర్తికి శరణం. రాజరాజయో భారత రాజ, రాజరాజయో భారత రాజ, ప్రశాంత రక్షక ప్రభువా శరణం. యేసు పదాంబుజ శరణం, దోషమహామునిహరణం. యేసు పదాంబుజ శరణం నర దోషమహామునిహరణం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసుకు శరణం. యేసు పదాంబుజ శరణం నర దోషమహామునిహరణం. యేసు పదాంబుజ శరణం నర దోషమహామునిహరణం.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన సువర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా దేవుడు మన హృదయాలకు అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక ఆహారాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మరి సెప్టెంబర్ మాసంలో ప్రవేశించాం. నూతన మాసం మొదటి దినం, అదే రీతిగా నూతన కీర్తన, ఆ 20వ కీర్తన మనం ప్రారంభిస్తున్నాం. దేవుడు తన దయా సంకల్పాన్ని బట్టి ఈ కీర్తనలోని మరి అంశములను మన వ్యక్తిగత జీవితాలకు అన్వయింపచేస్తూ ఆధ్యాత్మిక శక్తిని మనకు అనుగ్రహిస్తూ ఆయన అనుసరించి ఆయన రాజ్యంలో ప్రవేశించడానికి తగిన సిద్ధపాటు నీలో నాలో అనుగ్రహించినట్లుగా దేవుని సన్నిధిలో ప్రతి దినము ప్రతి ఉదయం ఆయనతో ప్రారంభిద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఈ శ్రేష్టమైన ఆశీర్వాదకరమైన ఆధ్యాత్మిక అవకాశాన్ని బట్టి, ఆహ్వానాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నా. మీ లేఖనాలు ధ్యానం చేస్తున్నప్పుడు ఎంతగానో ప్రభా మా హృదయాలకు ఊరట కలుగుతుంది. సెద తీర్చే శక్తిమంతుడవు నీవు గనక ప్రార్థన చేస్తూ నీ వైపు చూస్తుండగా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా, నీ లేఖనాల్లోంచి నీ వాక్యమును మీరే మాకు విశదపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. 20వ కీర్తన మొదటి వచనం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ఈ కీర్తన కూడా దావీదు వ్రాసిన కీర్తనే. అదే రీతిగా ప్రధాన గాయకునికి అనే ఈ మాట వ్రాయబడింది. మరి సందర్భం ఏదైనప్పటికీ కూడా ఈ కీర్తనలోని అంశాలు దావీదు జీవితంలో అనేక సందర్భాలకు పోల్చి చూసే అనుభవాలు ఉన్నాయి కనుక మరి తన జీవితంలోని సాక్ష్యాన్ని సాదృశ్యంగా ఆయన ఒక కీర్తనగా రచించి తన విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ ప్రధాన గాయకునికి అనుగ్రహించాడు. నేను గతంలో కూడా చెప్పాను, దావీదు స్వయంగా గాయకుడైనప్పటికీ, ఆయన రచయిత, సంగీత కళాకారుడు అయినప్పటికీ కూడా ఆలయములో మరి దేవుని స్తుతించడానికి ఏర్పరచబడిన గాయక బృందం వారికి ఆయన ఈ కీర్తన అందించి దేవుని స్తుతించడానికి ఒక అవకాశం, ఒక ఇన్ఫర్మేటివ్ సాంగ్ అనగా స్తుతించే గాయకులకు కీర్తన రాసి అందించాడు ఆయన. ఆ కీర్తనలోని అంశాలను వారు అనునిత్యము దేవుని మందిరములో ఆరాధించాలి, దేవుని స్తుతించాలి. అక్కడ చేరిన ప్రజలకు ఈ కీర్తనలోని మాటలు సాక్ష్యాలుగా అందించబడాలి, వారి విశ్వాసాన్ని పెంపొందింపచేయబడాలి. కాబట్టి ఎక్కడో కాకుండా ఆలయములో ఆరాధించటానికి సంగీత కళాకారులకు, సంగీత బృందానికి అనగా ఏర్పరచబడిన లేవీల్లోంచి ఈ సంగీత సంబంధమైన ప్రభావాన్ని లేకపోతే బాధ్యతను అప్పగించబడిన వారికి ఈ కీర్తన వ్రాశాడు. కాబట్టి ప్రధాన గాయకునికని వ్రాయబడ్డ ప్రతి కీర్తన కూడా అది దేవుని మందిరంలో ఆరాధించడానికి దావీదు వ్రాసి వారికి ఇచ్చిన ఆ కీర్తనగా మనము భావించాలి. అలాగే ఈ ప్రార్థనలో మనకు కొన్ని అనగా చిన్న కీర్తన అయినప్పటికీ కూడా, అది కీర్తనగా భావించబడ్డప్పటికీ కూడా ఇందులో ప్రార్థన ఉంది, విశ్వాస వ్యక్తీకరణ ఉంది, నిరీక్షణ ఉంది, అలాగే నమ్మిక కూడా ఉంది, ఆ కాన్ఫిడెన్స్, నమ్మిక కూడా ఉంది, దేవుని మీద ఆధారపడే ఆ అనుభవం కూడా తనకుంది. సో మన వ్యక్తిగత జీవితాల్లో కూడా చాలాసార్లు ఇటువంటి ప్రార్థనలు మరి పరోక్షంగా చేసి ఉంటాం. కానీ దావీదు ఈ కీర్తన ద్వారా మనకు నేర్పించిందంటే, మన ఒక ప్రార్థనలో తప్పనిసరిగా విశ్వాసం ఉండాలి, విశ్వాసంతో పాటుగా మనం అడిగినది పొందేంత వరకు నిరీక్షణ ఉండాలి, ఆ నిరీక్షణతో పాటుగా మనం పొందేది ఇవ్వదగిన సమర్థుడు అన్న నమ్మిక దేవుని పట్ల మనకు ఉండాలి. కొన్నిసార్లు అనగా నేను ఇంకా కీర్తనలోకి వెళ్ళలేదు, కొన్ని భయంకరమైన ప్రమాదకరమైన స్థితిగతుల మధ్య మనం ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అనారోగ్యతే ఉంది, సో క్యాన్సర్ బారిన పడ్డారనుకోండి, హాస్పిటల్లో చాలా ప్రాణాపాయ స్థితిలో ఉంటారు. డాక్టర్స్ అంటారు, మేము చేయాల్సింది చేసామండి, చెప్పలేము అంటారు. So it was an incident which speaks about the human impossibility. మానవ అసాధ్యాన్ని స్పష్టపరుస్తుంది.
సో దేవుడు అసాధ్యాలను సాధ్యపరిచే దేవుడు కనుక నీ దేవుడైన యెహోవాకు అసాధ్యమైంది ఏదైనా కలదా అంటూ ఆయనే ప్రశ్నించిన అనుభవాలు దేవుని వాక్యంలో మనకున్నాయి కనుక ఒక సాధారణ మానవుడు చేయదగిన దాన్ని దేవుడు చేసినప్పుడు అది అద్భుతం కాదు. ఎందుకంటే సాధారణ మానవుడు కూడా ఆ క్రియ చేయగలుగుతున్నాడు. కానీ అసాధారణమైన క్రియను మానవుడు నా వల్ల కాదని చేతులు ఎత్తేసిన క్రియను దేవుడు జరిగించినప్పుడు అది ఆ క్రియ ఆ దేవుని యొక్క అద్భుతానికి, అద్భుత వ్యక్తీకరణకు అవకాశం ఇస్తుంది. దేవుడు కాబట్టి చేశాడు, దేవుడు చేశాడు. కాబట్టి ఆ నమ్మిక, that confidence, that trust మనకు తప్పనిసరిగా కావాలి. సో ఆ పరిస్థితులు మనం ఏం చేస్తుంటామంటే, అమ్మ డాక్టర్స్ చేతులు ఎత్తేసారండి, ఇంకా వాళ్ళ కాదు, ఏమో రేపు మాపో చూస్తున్నాం, ఆయన వెళ్ళిపోతే తీసుకెళ్దాం అనుకుంటున్నాం, ఆమె వెళ్ళిపోతే అనే ఆ నిరాశలో ఉంటాం. కానీ ప్రార్థన చేస్తుంటాం. సో ప్రార్థన చేస్తున్నప్పుడు మనకు ఉండాల్సిందంటే విశ్వాసం ఉండాలి. ఎందుకంటే God makes everything possible. ఆ విశ్వాసం ఉండాలి. We need to wait, we need to wait. నిరీక్షించాలి పట్టుదలతో. అలాగే ఇది డాక్టర్లు చేయలేకపోయారు కానీ నా దేవుడు చేస్తాడు, నేను నమ్మిన నా దేవుడు చేస్తాడన్న ఆ నమ్మిక చాలా అవసరం, చాలా ఆవశ్యకం. సో మన జీవితాల్లో ఇటువంటి అనుభవాలు ఉన్నాయా ఒకసారి ఆలోచించుకుంటే చాలాసార్లు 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 the impossible సిచ్యుయేషన్లో మనము నిరాశ నిస్పృహలకు గురైనప్పుడు దేవుడు సహాయం చేసిన అనుభవాలు మనకున్నాయి. కానీ అవి మనము గుర్తించక మరొక కొత్త సమస్య వచ్చినప్పుడు విలపిస్తుంటాం, నిరాశకు గురి అవుతుంటాం. నేను చర్చిలో కూడా చెప్తూ ఉంటాను, whenever you have a problem that challenges your life, that affects your life, నీ జీవితాన్ని కొద్దిగా ఇబ్బంది పాలు చేసే ఒక సమస్య నీ జీవితంలో ప్రవేశించినప్పుడు ఆ సమస్యలోంచి ఎలా బయటికి రావాలని సతమతం అవుతున్నప్పుడు ఒక్కసారి వెనక్కి చూసుకుని గత కాలంలో ఇటువంటి సమస్య నా జీవితంలో ప్రవేశించినప్పుడు నా దేవుడు నాకు ఏ రీతిగా సహాయం చేశాడో ఆ గత జీవితపు సాక్ష్యాన్ని ప్రస్తుత స్థితికి సాదృశ్యంగా తీసుకుని ఆనాడు నా జీవితంలో అద్భుతాన్ని చేసిన దేవుడు నాడు ఉన్నాడు, నేడు ఉన్నాడు అంటూ మొట్టమొదటిగా నీ విశ్వాసాన్ని పెంపొందింప చేసుకో.
Before praying to God, to whom you are praying and what he is, at the same time what he is to me. ప్రార్థించకముందు ఎవరికి ప్రార్థన చేస్తున్నావు, ఆయన ఎవరు, ఆయన నాకెవరు, నాకెవరు. ఈ నాకెవరు అనే మాట ఎందుకంటే unless until you have a personal relationship with God, you may not have an access to God. At the same time access కొన్నిసార్లు ఉండవచ్చు, దేవుని ఎరుగని వారు కూడా ఆ యాక్సెస్ ఉంటుంది, కానీ ఆ కాన్ఫిడెన్స్ ఉండదు, ఆ కాన్ఫిడెన్స్ ఉండదు. ఆ దేవుడు నాకెవరు అనే ఆ భావన పట్ల నీకు అవగాహన లేకపోతే ఆ ప్రార్థించే ఆ వ్యక్తి యొక్క శక్తి మీద నీకు పరిపూర్ణమైన అవగాహన ఉండదు. కాబట్టి నువ్వు ఆధారపడలేవు. సో ఈ కీర్తనకు ఉపోద్ఘాతంగా ఈ కీర్తనలోని మాటల నేపథ్యంలో నేను ఈ మాటలని చెప్తున్నాను. సో రేపు కావాలంటే మొదటి వచనాన్ని నేను ధ్యానం చేస్తాను, ఒక్కొక్క వచనం ధ్యానం చేసుకుంటూ వెళ్దాం. కానీ బిఫోర్ that ఎందుకంటే ఆ 19వ కీర్తన చివరిలో గాక అనే మాటతో వాడబడింది. 20వ కీర్తన ప్రారంభంలోనే ఈ గాక అనే మాటలు ఈ కీర్తనలో చాలా లెక్క వేస్తే 1 2 3 4 5 6 7 8 8 సార్లు గాక అనే మాటలు. సో గాక అంటే it's a confirmation, it's a confirmation. Confirmation మాత్రమే కాదు, అఫర్మేషన్ కూడా. సో నీకు జరుగును గాక అని అంటున్నామంటే అది జరుగుతుంది అని అన్న భావన. సో ఆ కీర్తన చెప్పేవారు కానీ ప్రార్థించేవారు కానీ, ఇక్కడ ఇంకొక విషయం కూడా, అనగా కేవలము ఆ రోగి మాత్రమే కాదు, అనగా నేను పేషెంట్ను ఎగ్జాంపుల్గా తీసుకున్నాను కాబట్టి కేవలం రోగిని మాత్రమే కాదు, రోగి గురించి విజ్ఞాపన చేస్తున్న ఆ వ్యక్తికి కూడా విశ్వాసం ఉండాలి. కొన్నిసార్లు రోగికి ఉండకపోవచ్చు, ఎందుకంటే రోగం యొక్క తీవ్రతను బట్టి, అతని లోపల చెలరేగుతున్న ఆ బాధ వేదనను బట్టి అందులోంచి బయటికి రాలేకపోవచ్చు. బట్ ప్రార్థించే వ్యక్తికి, అతను బంధువు కావచ్చు, లేకపోతే సేవకుడు కావచ్చు, కాపరి కావచ్చు, యేసుప్రభు వారు నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది అన్నాడు. ఆ స్వస్థపరచబడిన ఆ వ్యక్తులను చూచి అలాగే ఆయన గదిలో ఉన్నప్పుడు నలుగురు మనుషులు మంచం మీద ఉన్న వ్యక్తిని పైకి తీసుకుని వెళ్ళి, ఇంటి మీద తీసుకుని వెళ్ళి పైకప్పు విప్పి కేవలం రెండు పెంకులు తీసి పైనుంచి కిందికి దించలేదండి, మంచం దిగింది కిందికి. పైనుంచి మంచం దిగిందంటే ఎంత ఆ రూఫ్ని ఎంతగా వారు డిస్టర్బ్ చేసి ఉంటారు. అంత శ్రమ అనగా ఆ మంచంతో పాటుగా ఆ రోగిని ఇంటిపైకి తీసుకుని వెళ్ళి ఆ పెంకులు ఊడదీసి కిందికి దింపడం అంటే ఆ వ్యక్తులు, మోసుకున్న వ్యక్తులు నలుగురు కావచ్చు, ఆరుగురు కావచ్చు, 10 మంది కావచ్చు, వారి విశ్వాసం. సో ఆల్సో ఆ పేషెంట్ నన్ను ఎలాగైనా తీసుకెళ్ళండి, ఆయన నన్ను బాగు చేస్తాడంటూ వారిని బతిమలాడినప్పుడు ఆ పేషెంట్ యొక్క విశ్వాసాన్ని చూసి వీరు కూడా విశ్వాసాన్ని పెంపొందింప చేసుకుని they could able to get him before the feet of Jesus. యేసు వారి విశ్వాసాన్ని చూసి. So that faith to whom we are praying, what he is and what he is to me. ఈ గాక అనే మాట, ఆ అఫర్మేషన్, ఎందుకంటే ఆ విశ్వాస వ్యక్తీకరణలో ఆ అభయం మనకు వస్తుంది, ఆ అభయం మనకు వస్తుంది, మన భయాన్ని తీసివేస్తుంది. భయం ఉంటే అభయం ఉండదు, అభయం ఉంటే భయం పారిపోతుంది. So whenever you and me has a problem of our own or of our own relatives or family members or to our church for that matter, you need to look back what God has done in our life in the previous days and in the previous experiences. గతాన్ని చూడు, ఆ గత సాక్ష్యాన్ని నేటి స్థితికి సాదృశ్యంగా అన్వయించుకో. గతంలో ఇంపాసిబుల్ను పాసిబుల్గా చేసిన దేవుడు, నిన్న నేడు నిరంతరం మారిన దేవుడు, నిన్నటి దేవుడు నాకు నేడు కూడా ఉన్నాడు, నా జీవితంలో అద్భుతాలు చేస్తాడు. ఎందుకంటే నేను అతనికి ఏమిటి, అతను నాకేమిటి, what is our relationship. So fundamentally before I close, if you want an answer from God, a definite answer from God, you need to have a cordial relationship with God. దేవునితో సరైన సంబంధం కలిగి ఉండాలి. ఆ సంబంధము దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయటానికి దేవుణ్ణి బలవంతం చేస్తుంది. ఆ బలవంతం చేయటానికి ప్రధానమైన కారణం దేవుని ప్రేమ. తండ్రి తన కుమారుని ప్రేమించిన రీతిగా, తల్లి తన కుమారుని ప్రేమించిన రీతిగా, దేవుడు తన బిడ్డలు ప్రార్థించినప్పుడు, ఆ బిడ్డలుగా ఆ రిలేషన్షిప్ మనం మెయింటైన్ చేస్తున్నప్పుడు, తన బిడ్డలకు ఏ సమస్య కలిగినా తప్పించగలిగిన సమర్థుడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఫ్యామిలీలో ఫాదర్ ఉంటాడండి. చాలాసార్లు తండ్రిని గురించి కొంత క్రమశిక్షణలో ఉంచుతాడు. ఆ తండ్రి అంటే భయము, తండ్రి రాగానే గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకునే కుటుంబాలు ఉంటాయి. అమ్మో నాన్న వచ్చేస్తున్నాడు, ఏ వెళ్ళి చదువుకోపోండి అంటూ అప్పటి వరకు ఆ టీవీల ముందు అక్కడక్కడ కూర్చున్న ఆ బిడ్డలను తల్లి తరిమేస్తుంది. సో నాన్న అనగానే ఒక విధమైన భయం, అది ఒకవైపు మాత్రమే. కానీ ఆ కుటుంబంలో ఎవరికి ఏ సమయంలో ఏ సమస్య వచ్చినా మా నాన్న ఉన్నాడు, ఆర్థిక సమస్య ఉంది, నానా నాకు అది కావాలి. సో ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది అన్నది it's not my problem, it's my father's problem. So లక్ష కావాలా, 2 లక్షలు కావాలి, నేను పలానా కోర్సు అవుతాను, పలానా కోర్సు అవుతాను, అది చదువుతాను, ఇది చదువుతాను, అది కావాలి, ఇది కావాలి. సో మనం విజ్ఞాపన చేయడమే, మనం చెప్పడమే తప్ప అది ఎలా వస్తుందన్న భావన, బాధ మనది కాదు, మన తండ్రిది. అలాగే మధ్యరాత్రి ఏదైనా సమస్య వస్తుంది, ఒక కడుపులో నొప్పి వస్తుంది, గిలగిల్లాడిపోతుంటాం. It is the responsibility of the father కదండి. బయటికి వెళ్ళలేము, నానున్నాడు, నానున్నాడు ధైర్యం, అదొక ధైర్యం, నానున్నాడు ధైర్యం. ఆ నమ్మిక పరలోకపు తండ్రి మీద కూడా ఆ నమ్మిక కావాలి మనకి. ఎందుకంటే ప్రార్థించమన్నప్పుడు, ఎలా ప్రార్థించాలి అన్నప్పుడు యేసయ్య చెప్పిన ఆ మాట ఎవరికి ప్రార్థన చేసినట్టే, పరలోకమందున మా తండ్రి, మా అందరికీ తండ్రి. ఒక కుటుంబ వ్యవస్థలో తండ్రి ఏ రీతిగా ఆ తండ్రి పట్ల భయం ఉండొచ్చు, గంభీరంగా ఉండొచ్చు, దృఢంగా ఉండవచ్చు, కానీ ఆ తండ్రి ఆధారపడదగిన శక్తి, వ్యక్తి, అన్నిట్లో ముందుండే వ్యక్తి, మిమ్మల్ని వెనకబెట్టి మీకు భద్రకుడుగా, పోషకుడుగా. So is a guardian to you and to us. ఆ పరలోకపు తండ్రి ఆ రీతిగా ఉంటాడు. కాబట్టి what is God, what is God to me, that's more important before you pray any time for anything, any situation, any condition. Let's pray. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఈ శ్రేష్టమైన ఉపదేశాలు బట్టి ప్రభువాస్తుతులు చెల్లిస్తూ 20వ కీర్తనలో ప్రవేశించాం. ఈ ప్రారంభ పలుకులు మా విశ్వాసాన్ని పెంపొందింపచేయాలి, మాలో నిరీక్షణ అనుగ్రహించాలి, అలాగే నీ పట్ల నమ్మికను పెంపొందింపచేయాలి. ఆ మూడింటి మేళవింపుతో మేము ప్రార్థించాలి. మాకంటూ పరలోకపు తండ్రి ఉన్నాడు, అసాధ్యాలు సాధ్యపరిచే దేవుడు నాకున్నాడు అన్న ఆ వాస్తవికత ప్రార్థించే ప్రతి విశ్వాసి జీవితంలో ఉండాలని కోరుకుంటూ ఈ 20వ కీర్తన ధ్యానంలో కొనసాగుతుండగా మీరే ప్రభు ఆ కీర్తనలోని ప్రతి అంశాన్ని మాకు విశదపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.